హాయ్ అండి, welcome to my channel Shining Shamili. ఎప్పుడు మనం బంగాళదుంపతోటి క్రిస్పీగా వేపుడు చేసుకుని చారు పప్పుచారులో తింటాం కదండి. ఈరోజు బంగాళదుంప కాకుండా అరటికాయతో వేపుడు ఎలా చేయాలి క్రిస్పీగా అనేది మీకైతే చూపించేస్తాను ఈ వీడియోలో నేను. ఓకే, ఫాస్ట్గా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. ఇప్పుడు అరటికాయలు మూడు అయితే తీసుకున్నాను నేను ఇక్కడ. వాటిని స్వే ఇలాగా స్వేర్ టైప్లో కట్ చేసుకుని అందులో కొద్దిగా పసుపు, కొంచెం ఉప్పు వేసుకుని అవి మునిగేంత వరకు వాటర్ అయితే వేసుకుని హాఫ్ బాయిల్ చేసుకోవాలండి. ఇవి పూర్తిగా ఉడకనివ్వకూడదు. ఉడికినట్లు ఎక్కువ ఉడికిపోతే తొందరగా మెల్ట్ అయిపోతుంది కదా అరటికాయ, అందుకని సగం ఉడికితే సరిపోతుంది. ఉడికిన తర్వాత వాటిని స్టవ్ ఆఫ్ చేసేసి స్ట్రైనర్లో తీసుకుని వాటర్ అంతా వడకట్టేసి పక్కన పెట్టుకుని చల్లారనివ్వాలి. అరటికాయ ముక్కలు అయితే సగం ఉడికితే సరిపోతుంది కాబట్టి నేను వడకట్టేసుకున్నాను. ఇంకా ఇవి బాగా చల్లారిన తర్వాత అప్పుడు మనమైతే ఫ్రైలోకి వేసుకోవాలన్నమాట. అప్పుడు ముక్క విరగకుండా ఉంటుంది అరటికాయ ముక్క అనేది. ఇప్పుడు స్టవ్ అంటించి బాండి పెట్టుకుని అందులో నూనె వేసుకుని కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, రెండైతే ఎండుమిర్చి, నాలుగు పచ్చిమిరకాయలు, కొద్దిగా కరివేపాకు వేసి తాలింపు పెట్టుకోవాలి. ఇందులో తాలింపు దినుసులు వేసుకోవాల్సిన అవసరం లేదండి, ఈ ఫ్లేవర్ అయితేనే మనకి బాగుంటుందన్నమాట. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిరకాయలు, కొంచెం కరివేపాకు ఇవైతే పప్పుకు సరిపోతుంది. ఇవి వేగిన తర్వాత మనం ముందుగా నీళ్ళు వడకట్టి పక్కన పెట్టుకున్న ముక్కలు, అరటికాయ ముక్కలు ఉన్నాయి కదా, అరటికాయ ముక్కలు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. అరటికాయ ముక్కలు తొందరగా మెల్ట్ అయిపోతాయి కాబట్టి అవి విరగకుండా జాగ్రత్తగా అయితే తిప్పుకోవాలి బాండి పెట్టుకుని. అందుకే కొంచెం వెడల్పుగా ఉన్న బాండి పెట్టుకుంటే ముక్కలన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అయితే అవుతాయి అన్నమాట. ఈ వేపుడు మనకి చారు, పప్పు చారు, సాంబారు, రసం ఇలా దేనిలోకైనా మంచి కాంబినేషన్ అండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది టేస్ట్ వచ్చేసరికి. ఇలా ఫ్రై చేసుకుని మీడియం ఫ్లేమ్ మీద పెట్టి ఫ్రై చేసుకోవాలండి. అంత హై ఫ్లేమ్లో కాదు, అంత స్లోగా కూడా కాకుండా మీడియం ఫ్లేమ్ మీద పెట్టి ఫ్రై చేసుకుంటే అన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి అన్నమాట అరటికాయ ముక్కలు. ఇలా ఫ్రై చేసుకుని ఇవి సగం వేగిన తర్వాత ఇందులోకి సాల్ట్ వేసుకోవాలి కొద్దిగా. మనం ముందుగానే సాల్ట్ వేసాం కదా ముక్కలు ఉడికించేటప్పుడు, అందుకని చాలా తక్కువ మోతాదులో వేసుకోవాలన్నమాట. మళ్ళీ మళ్ళీ ఫ్రై కాబట్టి ఇందులో సాల్ట్ వేయడం కుదరదు. కొంచెం తగ్గించి ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, కొద్దిగా హాఫ్ టీ స్పూన్ కారం అయితే వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ కారము సాల్ట్ కూడా కొంచెం ముక్కలు పట్టేంత వరకు ఒక రెండు నిమిషాలు ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా మీడియం ఫ్లేమ్ మీద పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా కొంచెం ముక్కలకు పట్టిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూను ధనియాల పొడి అయితే వేసుకుంటున్నాను నేను. ధనియాల పొడి వేస్తే ఫ్లేవరు టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట. క్రిస్పీగా ఉంటుంది కాబట్టి వేపుడు ధనియాల పొడి మంచి టేస్ట్ ఇస్తుందన్నమాట దీనికి. ధనియాల పొడి కూడా వేసిన తర్వాత ఇంకో రెండు నిమిషాలు ఫ్రై చేసుకుని దించేసుకోవాలి. అంతే, మన వేపుడు అయితే రెడీ అయిపోతుంది. ఇదంతా కూడా మీడియం ఫ్లేమ్ మీద పెట్టి వేసుకోవాలి. హై ఫ్లేమ్ మీద పెడితే ముక్కలు తొందరగా అయితే మాడిపోతాయి అన్నమాట. ఈరోజు నేను చారు పెట్టి ఫ్రై అయితే చేస్తున్నాను పిల్లల లంచ్ బాక్స్లోకి. అంతే, మన వేపుడు అయితే అరటికాయ వేపుడు రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా, ఎంతో క్రిస్పీగా బంగాళదుంప వేపుడు ఏమాత్రం తీసిపోకుండా ఫ్రై అయితే సూపర్గా వచ్చిందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.